నందమూరి తారక రామారావు ఈ పేరులోనే ఒక వైబ్రేషన్ ఉంటుంది. దేశంలో కాంగ్రెస్ పార్టీ హవా నడుస్తున్న కాలంలో ఆ పార్టీకి ఎదురెళ్లిన యోధుడు, ఢిల్లీ రాజకీయాలను షేక్ చేసిన నేత కూడా. ఆయన ప్రతి అడుగు అప్పట్లో ప్రభంజనమే. అలా పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీని ఏర్పాటు చేశారు. ఇలా ఏర్పాటు చేసిన తొమ్మిది నెలల కాలంలోనే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తేగలిగారు.
ఇప్పుడే చాలామంది మాట్లాడారు. ఆ రోజులో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టడమే ఒక ప్రభంజనం అయితే, తర్వాత ఆయన ఎక్కడికి పోతే అక్కడ రాత్రి బగళ్ళు వెయిట్ చేసి మంగళారతులిచ్చి ఆయనకు స్వాగతం పలికారు. రాత్రింబగళ్ళు పడిగాపులు కాసిన పరిస్థితి. తెలుగు పౌరుషం, తెలుగువారి ఆత్మగౌరవ నినాదాలతో ప్రజలందరూ కోరుకున్నట్లే ఎనభై మూడులో బ్రహ్మాండమైన మెజారిటీ, ఒక సునామీ సృష్టించారు. మూడున్నర దశాబ్దాల పాటు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీని ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున ఓడించారు. ప్రజలందరూ కూడా ఏకపక్షంగా నిలబడ్డారు.
నందమూరి తారక రామారావు నేతృత్వంలోని తెలుగుదేశం ప్రభుత్వంపై తిరుగుబాటు చేయించి హస్తగతం చేసుకుంది. కానీ నాడు ఉమ్మడి ఏపీ వ్యాప్తంగా ప్రజలు నందమూరి తారక రామారావుకు అండగా నిలిచారు. అన్ని రాజకీయ పార్టీలు ఎన్టీఆర్ వెంట నిలిచాయి. మళ్లీ ఎన్టీఆర్ చేతికి సీఎం పదవి వచ్చింది. అయితే నాడు కాంగ్రెస్ అహంకారానికి చెక్ పెట్టాలని భావించారు నందమూరి తారక రామారావు. శాసనసభను రద్దు చేసి ఎన్నికలకు వెళ్లి అఖండ విజయాన్ని సొంతం చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీని దారుణంగా దెబ్బతీశారు.
అయితే ఓసారి కాంగ్రెస్ పార్టీ చరిత్రలు కూడా మనం చూసుకుంటే నాటి కాంగ్రెస్ నాయకులు, ఢిల్లీ పెద్దలంతా కూడా చాలా కుట్రలు చేశారు. అలాంటి కుట్రలో భాగమే ఎనభై మూడు ఆగస్టు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇరవై నెలలే అయింది. ఇప్పుడే మిత్రులందరూ మాట్లాడారు. ఆయన ఆ రోజు మనం ఒకసారి గుర్తుపెట్టుకుంటే హార్ట్ ఆపరేషన్ రావడం, అప్పుడు ఇండియాలో మంచి వైద్యులు కూడా లేకుండా పోవడం, అందుకే అమెరికాకెళ్ళి అక్కడ ఆపరేషన్ చేసుకుని తిరిగి వచ్చారు. తిరిగి వచ్చి మనం అందరం ఆనందంలో ఉంటే ఆ రోజే కుట్రకు తెరదీశారు.
ఇప్పుడు చరిత్ర కొత్త విద్యా విధానం వస్తుంది. చరిత్ర రాసేవాళ్ళు ఈ పాఠ్యాంశాల్లో ఒక భాగంగా శ్రీ నందమూరి తారక రామారావు గారి జీవిత చరిత్ర, వివిధ పార్శ్వాలు, అలాగే ఈ ప్రజాస్వామ్యానికి జరిగిన యొక్క ఆ హత్యాకాండ ఎలా ప్రజా ఉద్యమం ద్వారా తిరిగి మళ్ళా రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారనే విషయాన్ని కూడా యువతరం తెలుసుకోవాల్సి ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సింది, ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్లాల్సింది వాళ్ళు.
కాంగ్రెస్ ఇతరేతర పార్టీలను ఏకతాటిపైకి తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు. నాటి చరిత్రను గుర్తు చేసుకుంటూ సజీవ సాక్ష్యం ఓ పుస్తకం ఆవిష్కరణలో జరిగిన సంఘటనలను నేతలు గుర్తు చేసుకున్నారు.
ఎన్టీ రామారావు గారు సినిమాలో ఏదైతే చెప్పేవాడో దాన్ని నిజమైనటువంటి నిజరూపం అంటే వారికి అను అవకాశం వచ్చినప్పుడు దాన్ని అదే రకంగా ఆచరణ చేసేటువంటి పద్ధతిని కూడా వారు చూపెట్టారు. ఆ రకంగా సినిమాలలో బీదవాడు ఎట్లుంటాడు, వాని సమస్య ఏంటిది, వాటిని ఎట్లా ట్యాకిల్ చేయాలి, ఆడవాళ్ళ సమస్య ఏంటిది, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందనేటువంటి దానికి ఆలోచన చేసినప్పుడు బీదవాళ్ళకి తినటానికి తిండి ఉండాలి కాబట్టి రెండు రూపాయల కిలో బియ్యం పథకం ఆయన తీసుకొచ్చాడు. ఆడవాళ్ళకి ఆస్తిలో హక్కు వారు తీసుకొచ్చారు. ఆడవాళ్ళకి బహిర్భూమి పథకం మొట్టమొదట టాయిలెట్, పబ్లిక్ టాయిలెట్స్ కింద తీసుకొచ్చినటువంటిది వారు తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా వారు సినిమాలలో చూపించేవారు. ఆ తర్వాత వాటిని అధికారంలోకి వచ్చినప్పుడు దాన్ని ఆచరించటానికి పూర్తిగా అమలు చేసినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు.